కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేసి రైతు ఆత్మహత్యలను నివారించాలని బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు డిమాండ్ చేశారు మంగళవారం రాష్ట్ర కార్టీ పిలుపు మేరకు జిల్లా కేంద్రంలో రైతులను ఆదుకోవాలని ఎకరాకు ఇరవై ఐదు వేల పరిహారం చెల్లించాలని రైతు భరోసాను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ కలెక్టర్ ఉదయ్ కుమార్కు వినతి పత్రం సమర్పించారు ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలలో లబ్ధి పొందేందుకు మరియు రాజకీయ ప్రయోజనాలపై ఉన్న దృష్టి రైతులకు ఇచ్చిన హామీలపై లేదని మండిపడ్డారు రైతులను మోసం చేస్తే రాబోయే రోజులలో ప్రజా ఉద్యమాలను విస్తృతంగా నిర్వహిస్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో జిల్లా మూలల నుండి ముఖ్య నేతలు రైతులు పాల్గొన్నారు సందర్భంగా ధాన్యాన్ని అమ్మకండి దాచిపెట్టుకోండి ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పేసి చెప్పడం అదే మాదిరిగా రుణమాఫీ ఎవరికైతే జరిగిందో వెంటనే రెండు లక్షల రుణం తెచ్చుకోండి డిసెంబర్ తొమ్మిది నాడే తొలి సంతకం రుణమాఫీ పైన చేస్తానని చెప్పడం జరిగింది పెన్షన్ల విషయంలో కూడా రెండు వేలు ఇప్పుడు తీసుకుంటే రెండు వేలు అయితే కాంగ్రెస్ అధికారంలోకి వస్తే నాలుగు వేలు పెన్షన్ వస్తుందని చెప్పేసి ప్రజలను మభ్యపెట్టి నోటికొచ్చినటువంటి అసాధ్యమైనటువంటి హామీలను ఇచ్చి ఈరోజు ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉంది ప్రధానంగా రైతులనే కక్ష కట్టినట్టుగా వాతావరణం నెలకొని ఉంది రాష్ట్రంలో ఎప్పుడు కూడా ఈ పరిస్థితి లేదు రైతాంగానికి ఇప్పటి వరకు రైతు బంధు విషయంలో క్లారిటీ లేదు ఒక్కొక్క మంత్రి ఒక్కో రకంగా మాట్లాడుతూ ఉన్నారు మనము ఈ మధ్యనే తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడినటువంటి మాటలను ప్రెస్లో చూస్తూ ఉన్నాం ఇంకా క్లారిటీ రాలేదు అసెంబ్లీలో చర్చిస్తామని రోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా అన్ని చర్చించే మేనిఫెస్టో విడుదల చేసి ఉంటుంది అది ప్రజలకు చెప్పిన మాట కానీ ఈరోజు మళ్ళీ కొత్తగా చర్చిస్తామని చెప్పేసి మభ్యపెట్టేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తూ ఉంది ఇది ఎట్టి పరిస్థితుల్లో సరి అయిన పద్ధతి కాదు విధానం కాదు బోనస్ విషయంలో కానీ పంట నష్టపోయినటువంటి రైతాంగానికి ఇరవై ఐదు వేలు నష్టపరిహారం చెల్లించేటువంటి విషయంలో కానీ లేదు రైతు భరోసా ఏదైతే అసాధ్యమైనటువంటి భరోసాలు ఇచ్చి ఈరోజు రైతాంగాన్ని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం అందుకే బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈ మధ్యకాలంలో రైతుల పొలాల దగ్గరికి వెళ్ళి పంట నష్టాన్ని పరిశీలించి రైతులతో మాట్లాడి రాష్ట్ర ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు బిఆర్ఎస్ పార్టీ అభిమానులకు రైతులను అభిమానించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా పిలుపునివ్వడం జరిగింది నిరసన కార్యక్రమాలను ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి లిమిట్ దాటకుండా ఎక్కడ కోడ్ వాయులేషన్ జరగకుండా వినతి పత్రాన్ని కలెక్టర్కి ఇచ్చి మన అభిమతాన్ని తెలియజేయమని చెప్పినటువంటి కారణంగా నేడు నాగర్ కర్నూల్ జిల్లా కలెక్టర్ గారికి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మా పార్టీ శ్రేణులు రైతులతో పాటు కలిసి వచ్చి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారైతే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని చెప్పడం జరిగింది కానీ నాకైతే అనుమానం ఉంది ఈ ప్రభుత్వం కేవలం పార్లమెంట్ ఎన్నికల్లో ఎట్లా గెలవాలి ఇతర పార్టీల నుంచి గెలిచినటువంటి వాళ్ళను ఎట్లా పార్టీలోకి లాగాలి మొత్తంగా ప్రజాస్వామ్య వ్యవస్థను ఎట్లా నిర్వీర్యం చేయాలనే దానిపైనే దృష్టి కేంద్రీకరించింది తప్ప ఇక్కడ ఉన్నటువంటి రైతులను ఆదుకునేటువంటి విషయంలో ఏ రోజు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు భవిష్యత్తులో కూడా పట్టించుకుంటారనే నమ్మకం లేదు అయినప్పటికీ ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత రైతుల పక్షాన గొంతు వినిపిస్తూ ఉంటాం ఉద్యమాలను ఉద్ధృతం చేస్తాం రాబోయే రోజుల్లో రైతులకు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను విస్మరిస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఎండగడుతూ ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాటాలను కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఎట్టి పరిస్థితుల్లో మీరిచ్చినటువంటి హామీ ఐదు వందలు ధాన్యానికి క్వింటాల్కి ఐదు వందలు ఎక్స్ట్రాగా ఇస్తామని చెప్పినటువంటి హామీని మీరు నెరవేర్చండి అదే మాదిరిగా రైతు భరోసాను ఇవ్వండి మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చండి వంద రోజులు గడిచిపోయింది కేవలం దయచేసి పంట నష్టం ఇరవై ఐదు వేలు కూడా ఎకరాకు చెల్లించాలని కూడా తెలియజేస్తా ఉన్నాం ఒక బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వంగా పార్టీని పటిష్టపరచుకోవడం ఎన్నికల్లో గెలవడమే పరమావధిగా ముందుకు పోవడం అనేది ప్రజాస్వామ్యానికి ఎట్టి పరిస్థితులు శ్రేయస్కారం కాదు అని సందర్భంగా తెలియజేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా ఈ ప్రభుత్వం మొత్తానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం దయచేసి నోటికి వచ్చినట్టు ఎవరిష్టానుసారంగా వారు మాట్లాడడం మానేసి సమిష్టి నిర్ణయాలను ప్రకటించండి అమలు చేయండి తప్ప తప్పించుకునే ధోరణి ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు అది మీకే చేటు అని సందర్భంగా నేను తెలియజేస్తాను జై తెలంగాణ